November 16 రోజున నేషనల్ ప్రెస్ డే, జాతీయ ప్రెస్ దినోత్సవము నిర్వహించబడుతుంది. Press Council of India November 16, 1966 సంవత్సరంలో స్థాపించబడ్డది. ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా అనేది వాచ్ డాగ్, చట్టబద్ధమైన పర్యవేక్షక సంస్థ. ప్రెస్ వార్తాపత్రికలు, వార్తా సంస్థలు అత్యున్నతమైన ప్రమాణాలు, జర్నలిస్టిక్ స్టాండర్డ్స్, ఎథిక్స్ పాటించేలా చూడడము, బాధ్యతాయుతంగా ఉండడము, పత్రికా స్వేచ్ఛ, పత్రికా స్వాతంత్రంకు భంగం కలగకుండా చూడడము అనేది ఈ యొక్క ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా యొక్క ఫంక్షన్స్. ప్రెస్ అనేది ఫోర్త్ ఎస్టేట్ ఆఫ్ డెమోక్రసీ అని అంటాము. లెజిస్లేచర్, ఎగ్జిక్యూటివ్, జ్యుడిషియరీ, ఈ త్రీ వింగ్స్ తర్వాత నెక్స్ట్ ఫోర్త్ ఎస్టేట్ అనేది ప్రెస్ అని మనం అంటాము. ఫోర్త్ పిల్లర్ అని కూడా అంటాము. ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా 1966లో స్థాపించబడ్డది. 1956లో ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా స్థాపించాలని ఫస్ట్ ప్రెస్ కమిషన్ మనకు సిఫారసు చేయడం జరిగింది. 1975లో Press Council of India emergency విధించిన సందర్భంగా రద్దు చేయబడ్డది. 1979లో మళ్ళీ పునఃస్థాపించబడ్డది.